Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో టీజీపీఎస్సీ నుండి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, ఆ నోటిఫికేషన్ ఏంటి, ఆ సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. మొదటిసారి నా వీడియోని వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త విషయాలు మీకు ఎప్పటికప్పుడు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే మరి టీజీపీఎస్సీ నుండి కొత్త నోటిఫికేషన్లు మనకు ఫిబ్రవరి నుండే రావాలి. అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం అది ఫిబ్రవరి నుండే ప్రారంభం కావాలి. ఎందుకు డిలే అయింది? ఈ డిలే కావడానికి గల కారణాలు ఏంటి గమనిస్తే, ఒకటి ఎస్సీ వర్గీకరణ, ఆ వర్గీకరణకు సంబంధించిన బిల్ శాసనసభ ఆమోదం జరగాలి ఒకటి. రెండోది గమనిస్తే మనకి ఇటీవలే జనాభా గణన అనేది జరిగింది. పూర్తి స్థాయిలో జరగడం ద్వారా బీసీ వర్గాలకు కొద్దిగా అన్యాయం జరిగింది. క్లియర్. కొంతమంది ఇవ్వకపోవడం వల్ల సంఖ్యాపరంగా తక్కువగా చూపించవచ్చు. సో అందులో ఏమున్నప్పటికీ ప్రాబ్లం అనేది జరిగింది అనేది వాస్తవం. సో ఇది నేపథ్యం. మూడోది కనుక గమనిస్తే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన కోడ్, ఆ ఎన్నికల నేపథ్యం గమనించవచ్చు. నాలుగోది ఇటీవలే మనకి లోకల్ ఎన్నికలకు సంబంధించిన హడావిడి అనేది ప్రారంభమైంది, మళ్ళీ అది డిలే అయింది. సో ఇలాంటి సమస్యల నేపథ్యంలో ఈ నోటిఫికేషన్లు అనేది జా ఏమవుతుంది, అది ఆ జారీ అనేది మనకు లేట్ కావడం, డిలే కావడం జరుగుతుంది. సో ఇక్కడ గమనిస్తే మరి ఈ నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది గమనించాలి. అంటే ఇక్కడ క్లియర్గా టీజీపీఎస్సీ చైర్మన్ అనేక సభా సందర్భాలలో మనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ప్రకటన ప్రకారం మీకు త్వరలోనే గ్రూప్ వన్ రిజల్ట్, ఆ తర్వాత group two, group three result ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రక్రియ పూర్తి చేయబడడం జరుగుతుంది. ఆ ప్రక్రియ పూర్తి అయిన తర్వాతనే మనకి కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ ప్రక్రియ ఎప్పుడు పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది? సో ఇటీవల పత్రికా ప్రకటనలో గమనిస్తే ఎక్కువగా వినబడుతున్న అంశం గ్రూప్ వన్కు సంబంధించిన రిజల్ట్ మార్చి సెకండ్ వీక్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది, దానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇక్కడ పూర్తి చేయబడడం జరుగుతుంది. ఇక్కడ అభ్యర్థులు ఒక విషయాన్ని గమనించాలి. అది గ్రూప్ వన్కు సంబంధించిన మరో మూడు కేసులు మనకు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. సో ఆ కేసుల వల్ల నోటిఫికేషన్ రద్దు అయ్యే పరిస్థితి లేనప్పటికీ కొద్దిగా మార్పులు చేర్పులు జరగవచ్చు. సో దాన్ని మన ప్రాబ్లం, దాన్ని మనం అది పెద్దగా ప్రాబ్లంగా కనబడదు. ఎందుకంటే గ్రూప్ వన్ క్యాన్సిల్ అవుతుంది అని అనుకునే కేసులోనే అది సుప్రీంకోర్టు ఇటు హైకోర్టు కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనకి మార్చి సెకండ్ వీక్లో గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ ప్రక్రియ ఎన్ని రోజులు పూర్తి చేయబడతాయి? సో ఒకవేళ వన్ is two రూపంలో ఇచ్చినా, జిఆర్ఎల్ రూపంలో ఇచ్చినా, జిఆర్ఎల్ ఇస్తే మళ్ళీ వన్ is two pickup చేయాలి. వన్ is two pickup చేస్తే వారికి వెరిఫికేషన్ జరగాలి. వెరిఫికేషన్ తర్వాత పోస్ట్ అలాట్మెంట్ జరగాలి. సో కొన్ని మెజర్మెంట్లు మనకి మెడికల్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఆ ప్రాసెస్ అంతా పూర్తి చేయబడే వరకు మనకి మినిమంలో మినిమం రెండు నెలల కాలం పడడం జరుగుతుంది. అంటే మార్చి మొత్తం పోతుంది, ఏప్రిల్ మొత్తం పోతుంది, మే ఫస్ట్ వీక్ వరకు వెళ్తుంది. సో ఇలాగే మనకి ఇటీవల పత్రికా ప్రకటనలు గమనిస్తే గ్రూప్ వన్ పూర్తి చేయబడిన తర్వాతనే గ్రూప్ టూ రిజల్ట్ అనౌన్స్ చేస్తారు అని. సో అది సాధ్యం కాకపోవచ్చు, అది ఇవ్వరు. రిజల్ట్ ఇవ్వడానికి భర్తీ చేయడానికి సంబంధం లేదు ఇక్కడ. సో గ్రూప్ వన్ జీ ఎప్పుడైతే వన్ is two ఇచ్చారో ఆ ప్రక్రియ కొనసాగుతూనే పది పదిహేను రోజుల గ్యాప్తో మనకి గ్రూప్ టూకు సంబంధించిన జిఆర్ఎల్ ఇవ్వడం జరుగుతుంది. దానికి పది పదిహేను రోజుల గ్యాప్తో మనకి గ్రూప్ త్రీ జిఆర్ఎల్ ఇవ్వడం జరుగుతుంది. భర్తీ అనేది ఒకటి పూర్తి చేయబడిన తర్వాతనే మరొకటి పూర్తి చేస్తారు. ఇది క్లియర్.
కానీ రిజల్ట్ ఇవ్వడం మాత్రం పది పది టు పదిహేను రోజుల గ్యాప్తో ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా ఈ మూడింటి ప్రక్రియ అంటే group one, group two, group three ప్రక్రియ అనేది జూన్ చివరి నాటికి పూర్తి చేయబడే అవకాశం కనబడుతుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఎస్సీ వర్గీకరణ దానికి సంబంధించిన ఆమోదం జరగాలి, దానికి సంబంధించిన రిజర్వేషన్ అలాట్మెంట్ జరగాలి, పోస్టుల ఆ రోస్టర్ పాయింట్ల విధానంలో మార్పులు అనేవి జరగాలి. సో ఇది జరిగే వరకు కొద్దిగా కాలం, కొద్ది టైం పడుతుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఖచ్చితంగా మనకి ఆగస్టు తర్వాత, సో ఆగస్టు లేదా సెప్టెంబర్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో వస్తే అందులో ఏది నోటిఫికేషన్ మొదటగా వచ్చే అవకాశం ఉంది గమనిస్తే మనకు డిఎస్సి అనేది మొదటగా వచ్చే అవకాశం ఉంది. మరోసారి ఐదు వేలతో ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. కాబట్టి ఐదు వేలు అనేది మినిమం ఇందులో కనబడతాయి, మ్యాక్సిమం ఎంతైనా పదివేల వరకు ఉండవచ్చు, కానీ మినిమం ఐదు వేలు అనేది డిఎస్సి నోటిఫికేషన్లో మనకి కనబడడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు గమనిస్తే ఎన్ని వేల వరకు ఉండే అవకాశం ఉంటుంది? మరోసారి పదివేల వరకు, మరోసారి పదివేలతో భారీ నోటిఫికేషన్ పోలీసు ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అంటే డిఎస్సికి పోలీస్ నోటిఫికేషన్కి దాదాపుగా వన్ వీక్ తేడా ఉండకపోవచ్చు. అంటే మొదటగా వచ్చే నోటిఫికేషన్లో రెండు మనం డిఎస్సి మరియు పోలీస్ నోటిఫికేషన్లుగా భావించవచ్చు. మరి group one, group two, group త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? ఇక్కడ గ్రూప్ వన్కు సంబంధించి కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం ఒక కిటుకు ఉంది చూడండి, ఒక లాజిక్ ఉంది అక్కడ. ఏమన్నారు క్లియర్గా? సిఐఎస్ఎఫ్ అంటాము, అంటే కన్జర్వేటివ్ ఫారెస్ట్ ఆఫీసర్కు సంబంధించిన ఉద్యోగాలు కూడా గ్రూప్ వన్ ద్వారానే భర్తీ చేస్తాము అంటున్నాం. సో దానికి సంబంధించిన తర్జన భర్జనలు జరుగుతున్నాయి. మరి ఎలా భర్తీ చేయాలి? యూపీఎస్సీ విధానంలో భర్తీ చేస్తామంటున్నారు. యూపీఎస్సీ ఏ విధంగానైతే కంబైన్డ్ ప్రిలిమ్స్ ద్వారా ఐఎఫ్ఎస్కు సంబంధించిన అభ్యర్థిని మెయిన్స్కు సెలెక్ట్ చేస్తుందో అలా చేయాలా, లేదా సిలబస్లో ఏమైనా మార్పులు చేయాలా? సో సిఎస్ఎఫ్ఐ అంటే వాళ్ళు ఫారెస్ట్కి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళకు ఆట ఆటవికి సంబంధించిన పర్యావరణానికి సంబంధించిన చట్టాలపై అవగాహన ఉండాలి. మరి ఇంత సిలబస్ వాళ్ళకు అవసరమా? ఇక్కడ సేమ్ యూపీఎస్సీలో గమనించండి, ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించి గమనించిన లేదా ఐఎఫ్ఎస్కి సంబంధించి గమనించిన ప్రిలిమ్స్ ఒకటే ఉంటుంది, కానీ మెయిన్స్ విధానంలో రెండు డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది. మరి అలాంటి స్ట్రాటజీ ఫాలో అయ్యే అవకాశం ఉందా? సో దానికి సంబంధించిన ఆలోచన చేస్తున్నారు. కాబట్టి గ్రూప్ వన్ లేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ గ్రూప్ వన్ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఉంటుంది, కానీ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక భారీగానే గమనించవచ్చు. భారీ అంటే మినిమం రెండు వందలకు బిలో. సో రెండు వందల వరకు వచ్చే అవకాశం ఉంటుంది, ఐదు వందలు ఆరు వందలు రావు. ఎందుకంటే మరో నోటిఫికేషన్ ఇస్తారు, క్లియర్ ఉన్నారు. కానీ భారీ నోటిఫికేషన్ రెండు వందల నోటిఫికేషన్ అనేది పెద్దగా కనపడుతుంది మీకు. అదేవిధంగా గ్రూప్ టూ నోటిఫికేషన్కి సంబంధించిన మరో కిటుకు కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ కూడా ఫారెస్ట్కు సంబంధించిన ఎఫ్ఆర్ఓలను యాడ్ చేశారు. సో అది ఏ విధంగా భర్తీ చేయాలనే అవకా ఇక్కడ ఆడొక ఆలోచనలు సమాలోచనలు జరుగుతున్నాయి. సో దానివల్ల ఇది కొద్దిగా డిలే అయ్యే అవకాశం కనబడుతుంది. దానికి తో పాటుగా ఈ ఎన్నికల కోడ్ ఈ అంశాలు కూడా ప్రభావితం చేస్తున్నాయి. సో అంతర్లీనంగా గమనిస్తే నోటిఫికేషన్ ఏ విధంగా జారీ చేయాలి, సిలబస్లో ఏమైనా మార్పులు చేయాలా, ఏ విధంగా ఈ పోస్టులను భర్తీ చేయాలి, ఇప్పటి వరకు భర్తీ చేయలేదు కదా, కొత్తగా భర్తీ చేస్తున్నాం కదా, మరి ఎలా ముందుకు వెళ్ళాలి?
సో న్యాయపరమైన చిక్కులు రాకుండా, అభ్యర్థి నుండి ఆ వ్యతిరేకత రాకుండా ఉండడం కోసం ఏ విధమైన ప్రా ప్రాసెస్ను ఫాలో కావాలి, అలాంటి నేపథ్యంలో ఇది డిలే అవుతుంది. మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అంటే క్లియర్గా గ్రూప్ వన్కు సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఆగస్టు తర్వాత, సో అంటే సెప్టెంబర్లో, ఆగస్టు నుండి సెప్టెంబర్ మధ్య ఈ రెండు నెలల్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. వరుస క్రమంలో వస్తాయి. ఇక్కడ గ్రూప్ త్రీ అనేది ఎక్కువ పోస్టులతో వచ్చే అవకాశం ఉంది. ఇటీవల విఆర్ఓలను తిరిగి విఎల్ఓ రూపంలో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విఎల్ఓలకు డిగ్రీ అనేది అర్హత నిర్ణయించారు. కాబట్టి అలాంటి విఎల్ఓలను ఇక్కడ భర్తీ చేసే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఒకవేళ వాటిని ఇందులో కలిపితే మీకు పెద్ద నోటిఫికేషన్ కనబడుతుంది. దాదాపు ఆరు వేల నుండి ఏడు వేల నోటిఫికేషన్ ఇక్కడ కనబడే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ మీకు ఖచ్చితంగా ప్రకటించబడుతుంది. వాటికి సంబంధించిన ఏమవుతుంది ఎగ్జామ్ తేదీలు కూడా ఈ సంవత్సరంలోనే ఉంటాయి. గ్రూప్ వన్ అనేది పూర్తి అయ్యేది నెక్స్ట్ ఇయర్లోనే పూర్తి అవుతుంది. ఈ ఇయర్లో పడ్డప్పటికీ ప్రిలిమ్స్ పూర్తి చేయబడడం, మెయిన్స్ కూడా పూర్తి చేయబడడానికి ప్రయత్నం జరిగినప్పటికీ రిజల్ట్ మాత్రం నెక్స్ట్ ఇయర్లోనే రావడం జరుగుతుంది. సో చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి ప్రత్యేకంగా ఐదు కోర్సులు డిజైన్ చేయబడడం జరిగింది. Target group one, target general studies, R R B, అదేవిధంగా హైకోర్టు జాబ్తో పాటుగా అన్ని జనరల్ స్టడీస్లకు ఉపయోగపడే విధంగా పీడిఎఫ్లతో కూడిన కోర్సు అనేది మీకు అందుబాటులో ఉండడం జరిగింది. అదేవిధంగా యూట్యూబ్ నందు మిషన్ గవర్నమెంట్ జాబ్తో మనకి ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. వెంటనే వీటి కోసం యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.